మునక్కాయ సాంబార్ అన్నా, మునక్కాయ పచ్చడి అన్నా ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. నేనైతే మునక్కాయ పచ్చడి చూపిస్తున్నాను మీకు. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇది ఈ నూనె అయితే సరిపోతుంది. మునక్కాయలన్నీ ఫ్రై చేసి ఎందుకండి మీరు చూపిస్తున్నలాగా నూనెలో అయితే మునక్కాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి మొత్తంగా వేయించేసేసుకొని దీనికి తగ్గట్టుగా చింతపండు అండి. నేను నూట యాభై గ్రాముల దాకా చింతపండు తీసుకున్నాను. నూట యాభై గ్రాములు చింతపండు తీసుకొని మొన్న పులిహోర చింతపండు చేస్తాను చూడండి, ఉడకబెట్టి అలాగా అలాగైతే చింతపండు రెడీ చేసుకొని పెట్టుకున్నాను. కాకపోతే ఆ ప్రాసెస్ మీకు చూపించటం మర్చిపోయానండి, ఆ వీడియో తీయటం. ఇలా అయితే వేయించి పక్కన పెట్టుకున్న మునక్కాయలను తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా అయితే పక్కన పెట్టేసుకొని అదే నూనెలో కొంచెం తాలింపు గింజలు, ఎల్లుల్లిపాయలు ఇలా వేసి దీంట్లోనే మనం ఉడకబెట్టి ఉంచుకున్న చింతపండు ఇలా కలిపేసుకొని చింతపండు కూడా నూనెలో ఇలా మగ్గించుకొని దాంట్లోనే కొంచెం పసుపు, మనం ప్రత్యేకంగా ఉడకపెట్టుకున్నది కాక ఇలా నూనెలో కూడా కొద్దిగా ఉడికించుకున్నాం అనుకో బాగుంటుందండి. అదో నేను తీసుకున్న దానికి కొట్ట తగ్గట్టుగా సాల్ట్ అండి. నా కొలతకి ఈ సాల్ట్ సరిపోతుంది అనుకున్నాను. మీరు ఎక్కువగా తినేవాళ్ళు మీ రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. అదే కొలతలాగా కారం అండి. మూడు వంతుల దాకా ఉప్పు తీసుకున్నాను. ఒక కప్పు నిండా అదే కప్పుతో ఒక కప్పు నిండా కారం తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం మెంతిపొడి అండి, ఆవుపిండి, ఇది ఆవుపిండి మెంతిపిండి రెండు కలిపేసేసి నూనెలోనే మగ్గనిచ్చాను. ఇది మెంతిపిండి అండి. మెంతులు కొంచెం జీలకర్ర వేడి చేసి వేయించి పొడి చేసుకొని పెట్టుకుంటాను. ఆ పొడి అంతా అలా వేసేసుకొని అంతా కొద్దిగా నూనెలో మగ్గనిచ్చుకొని ఇంకా వేయించుకున్న ముక్కల్లో కలిపేసుకోవటమే. ఇదేనండి, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. మునక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది. గుమగుమలాడే మునక్కాయ పచ్చడి రారా అంటుంది, టేస్ట్ చెయ్యి అంటుంది. చాలా అంటే చాలా బాగుంది. నా కొడుకు తిన్నాడు, చాలా బాగుందన్నాడు. మా బావ తిన్నాడు, చాలా బాగుందన్నారు. ఇంకంతకంటే ఏం కావాలి మనకి? ఈ మునక్కాయలు మా చెట్టు ఏనండు. నా మా చెట్టుకైతే నాలుగు కాయలు కాసాయి. అవి కోసి ఇలా అయితే పెడదామని చెప్పి పెట్టానండి. నేను చేసిన క్వాంటిటీ అయితే ఇది. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.